T S N nine టీవీకి స్వాగతం. మేడ్చల్ జిల్లా అల్వాల్లో పిల్లల కోసం కేటాయించిన ఆట స్థలంలో ప్రభుత్వ కార్యాలయాలను ఏర్పాటు చేయకూడదని డిమాండ్ చేస్తూ ఫాదర్ బాలయ్య నగర్ కాలనీ వాసులు ధర్నా నిర్వహించారు. ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేస్తూ వెంటనే ప్రభుత్వ కార్యాలయాలను ప్రభుత్వ స్థలాలను ఏర్పాటు చేసుకోవాలని డిమాండ్ చేశారు. కాలనీ కోసం కేటాయించిన పిల్లల ఆట స్థలంలో గతంలో ఎంఆర్ఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారని అన్నారు. ఎంఆర్ఓ కార్యాలయం ఏర్పాటుపై ఇదివరకు కోర్టుకు వెళ్లామని అన్నారు. ఆ కేసు కోర్టు పరిధిలో ఉన్న తరుణంలో ప్రస్తుతం ఆర్డీఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతుండటంతో కాలనీ వాసులంతా ఆందోళనకు దిగినట్లు తెలిపారు. పిల్లల కోసం కేటాయించిన ఆట స్థలాలను ప్రభుత్వ కార్యాలయాలుగా మారిస్తే పిల్లలు ఎక్కడ ఆడుకోవాలని ప్రశ్నించారు. పిల్లల పార్కును ప్రభుత్వమే కబ్జా చేస్తూ ఆక్రమించుకునేందుకు ప్రయత్నం చేయడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. వెంటనే ప్రభుత్వ కార్యాలయాలను ఇక్కడి నుండి తరలించాలని ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవించారు. ఈ కార్యక్రమాన్ని కవర్ చేసేందుకు వెళ్లిన మీడియా ప్రతినిధులతో కార్యాలయంలో ఉన్న రెవెన్యూ సిబ్బంది దురుసుగా ప్రవర్తించారు. జర్నలిస్టుల వీడియోలను తీస్తూ రెవెన్యూ సిబ్బంది అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు.
ఇవన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు ఇవాళ కూడా మాకు బెంచ్ మీద వచ్చేలా ఉంది. అయినా సరే మాకు చెప్పకుండా మన సంక్రాంతి హాలిడేస్ ఎవరు ఉంటారు కాబట్టి వాళ్ళు చాకచక్యంగా ఇవన్నీ పనులు జ- జరిపిస్తున్నారు. ఎన్ని ఆ, విన్న- ఆ, విన్నపాలు పెట్టినా కూడా they are not helping us at all. Please do something. మీరు మీడియా కానీ గవర్నమెంట్ కానీ please help us. Our humble request. Thank you so much.
నా పేరు రాజు. ఆ, ఇక్కడ మేము చాలా రోజుల నుంచి ఉంటున్నాము. నా ఓన్లీ కన్సర్న్ ఇక్కడ ఏంటి అంటే చిన్నపిల్లలకు ఆడుకోవడానికి ప్లేస్ వస్తుంది. ఇది మాది మా కాలనీ పార్క్ కాబట్టి, మా కాలనీకి అసైన్ చేసిన పార్క్ కాబట్టి ఇప్పుడు చాలా బాగుంటుంది. పిల్లలకి ఏదైనా ప్లేస్ స్పేస్ ఉంది. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆడుకోవడం తప్ప, బుక్స్, కంప్యూటర్స్ తప్ప ఇంకేం ఆప్షన్ లేకుండా పోతుంది. It will be really good. ఈ పార్క్ మాకు అసైన్ చేసి పార్క్ ఒకవేళ వచ్చింది అంటే పిల్లలకు ఆడుకోవడానికి ప్లేస్ ఉంటుంది and they'll be very healthy. Thank you.
కానీ గవర్నమెంటే కబ్జా చేస్తే ఇంకా పార్కులు ఉన్నాయి కదా, ఎక్కడైనా కానీ పిల్లలు ఆడుకోవడానికి పార్కులు ఉండాలి. గవర్నమెంటే పార్కుల ప్లేస్ వదిలిపెట్టాలి. ఉన్న ప్లేస్ను గవర్నమెంటే కబ్జా చేసింది. ఇంకా దీనికి రేవంత్ రెడ్డి ఏం స్పందిస్తారో?
పిల్లలకు శుభోదయం. ఈ రోజున మేము ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నాం. ఎందుచేతనంటే ఈ యొక్క కాలనీ పార్కులో ఈ యొక్క ప్రభుత్వ కార్యాలయాలు స్థాపించారు. ఈ ప- ప్రభుత్వ పార్కుని పార్కులో ఈ ప్రభుత్వ కార్యాలయాలను తీసివేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుచేతనంటే ఇది ఒక ఈ స్థలము దాదాపు ముప్పై ఎకరాలు. ఈ ముప్పై ఎకరాలు హెచ్ఎండి లేఅవుట్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇది స్థాపించబడినది ఈ కాలనీ. ఈ కాలనీలో పార్కు స్థలమే లేదు కాబట్టి ఈ పార్కు స్థలాన్ని మా యొక్క చిన్నపిల్లలకు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంట్లో ఈ ఈ యొక్క పోరాటంలో మేము పంతొమ్మిది వందల సారీ రెండు వేల పదకొండులో ఒక కేసు వేయడం జరిగింది, ఈ ప్రభుత్వ ఈ పార్కు స్థలాన్ని మాకు అప్పగించాల్సిందిగా. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదులో రెండవ కేసు కూడా వేయడం జరిగింది. హైకోర్టులో ఉండగానే ఈ పార్కు స్థలాన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని తీసివేయాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. వారు దయతలిచి మా పార్క్ స్థలాన్ని మాకు అప్పగించవలసిందిగా కోరుతున్నాం. Thank
It is it's a prominent figure, and we all had a Catholic part, Catholic place. And this is the, see the humili- see the insult, see the insult they're giving to us. What's the need to that? The statue was completely covered, and we can't even know it was a statue. Why they do like this? Huh? They should respect us, no? After it's a secular country. Then what they, what is one of the biggest blunder they have done. To show that it's not belong, that's belong to them, not to us. Actually, with that only we can make the landmark it was. A number of people have come here, had the get together, and all the, uh, all the, all the. Uh, please tell them to remove that cover, and we want the statue back as it was in the beginning. That's not correct. Peaceful area, very peaceful area, residential area. There is no any problem over here. The pro- problem over here. Our peace, why they are breaking? Why they are breaking our peace? We need peace. We want our land back. We want the statue to
మాత్రం కబ్జా చేసేసుకుని కాలనీకి ఇవ్వాల్సిన స్థలాన్ని ఇవ్వకుండా చేయటం చాలా చాలా దుర్మార్గం అండి. ఇది మేము తీవ్రంగా మా కాలనీ తరపు అందరి తరపు నుంచి దాదాపు మూడు వందల యాభై మూడు వందల అరవై కాలనీ I mean members ఉన్నారు. చిల్డ్రన్స్ అయితే ఎక్కడికి వెళ్తారండి? మా రిక్వెస్ట్, హంబల్ రిక్వెస్ట్ ఏంటంటే దయచేసేసి ఇంకా ఎలాంటి ఆఫీసెస్ ఇక్కడ పెట్టకుండా, పెట్టిన ఆఫీసు దయచేసేసి ఇక్కడి నుంచి తీసేసి మీరు ఇంకొకసారి గవర్నమెంట్ కి ప్రభుత్వ స్థలాలు చాలా ఉన్నాయండి. ఒట్టి వచ్చి మా దగ్గర ఉన్న చిన్న స్థలాన్ని ఆక్రమించి ఇక్కడ ఆఫీస్ పెట్టడం కరెక్ట్ స్వభావం కాదండి. దయచేసేసి రేవంత్ రెడ్డి గారికి కానివ్వండి, అందరు ప్రభుత్వ అధికారులకు మా హంబల్ రిక్వెస్ట్ ఏంటి అంటే దయచేసేసి ఇక్కడి నుంచి మాత్రం తీయండి. మేము ఎటువంటి పరిస్థితుల్లో కాలనీ తరపు నుంచి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఆర్డీఓ ఎటువంటి పరిస్థితుల ఆఫీసెస్ మేము ఓకే కాదండి.
ఎటువంటి గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎటువంటి ఆఫీసర్స్ మేము ఒప్పుకోము.
మాది ఓన్లీ ఒక పార్క్, మీరు ఎక్కడైనా పెట్టేసుకోండి, కానీ ఆ పార్క్ మాత్రం మాకు ఇచ్చేసి, ఇదే మా రిక్వెస్ట్ అండి. ఓకే.